ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న ఎన్డీఏ కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ. రాజానగరం నియోజకవర్గంలోని ఉమ్మడి జనసేన కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ ప్రసార హోరు జాతరను తలపిస్తూ ముందుకు సాగుతోంది. కార్యకర్తలలో ఉత్సాహం చూస్తుంటే ఇవి విజయ సంకేతానికి ఆనవాళ్లు అని పలువురు అభిమానులు వాపోతున్నారు. ప్రతి వీధిలోనూ మహిళలు హారతులతో స్వాగతం పలికారు. తమ నేత బత్తుల బలరామకృష్ణను ఊరేగింపుగా తిప్పుతూ గాజు గ్లాసు గుర్తు మరియు కమలం గుర్తులపై తమ ఓటు ముద్ర వేసి అఖండ మెజారిటీ ఇవ్వాలని కోరుతున్నారు.
ఎన్నికల గుర్తు గాజు గ్లాస్.
అలాగే ఉంటుందండి. మన బత్తుల బలరామకృష్ణ గారిని నెగ్గించుకున్న తర్వాత మన భవిష్యత్తు బాగా మారుతుందండి. మన చంద్రబాబు నాయుడు గారు అక్కడ సీఎం అవ్వాలనుకుంటే ఇక్కడ బలరామ
గాజు గ్లాస్ గుర్తుపై రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ నందమూరి తారక రామారావు తనయురాలు శ్రీ వాటర్ మహాశయులకి మా అభ్యర్థి తెలుగుదేశం జనసేన జనసేన బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు మీ ఆశీస్సుల కోసం. జై జనసేన, జై జనసేన. ఆశీర్వదించండి అమ్మా. మన ఎన్నికల గుర్తు గాజు గ్లాసు, 5వ నెంబర్ ఎన్నికల. మన బత్తుల బలరామకృష్ణ గారు మన ముందుకు వచ్చారమ్మా. మన బత్తుల బలరామకృష్ణ గారు మన ముందుకు వచ్చారండి. గాజు గ్లాసు మన ఎన్నికల గుర్తు గాజు గ్లాసు. మన వేరత్తమ్మలో ఎన్నికల గుర్తు గాజు గ్లాసు 5వ నెంబర్ మీద ఉంటుందమ్మా. మన ఎన్నికల గుర్తు గాజు గ్లాసు. మీ ముందుకు వచ్చారు మా బత్తుల బలరామకృష్ణ గారు. ఆశీర్వదించండి అమ్మా, ఆశీర్వదించండి అమ్మా. మంచి వ్యక్తి మనవాడు, మంచి వ్యక్తి మనవాడు, మన పక్క గ్రామమే, మన పక్క గ్రామం.
స్వర్గమవ్వాలి సీతానగరం, రైతు ఏలాలి రాజానగరం, కోరుకొండ కొండపైన ఎగురవెయ్యాలి అభివృద్ధి జెండా, మండలాలు మూడు సమానమంటూ.